హాయ్ ఫ్రెండ్స్, santhoshi tailors మీకు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను ఇలా స్ట్రెయిట్ లేస్ ఉంటుంది కదా, దాన్ని మనం రౌండ్ నెక్కి ఎంత ఈజీగా పెట్టచ్చో చూపిస్తానండి. సో ఇక్కడ చూడండి, నార్మల్గా మనం ఇట్లా యూ నెక్కి పెట్టినప్పుడు ఇక్కడ లేస్తుంది కదా, అది మనము రెండు రకాలుగా సెట్ చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే చిన్న చిన్న ఫ్రిల్స్ ఇవ్వచ్చు, అలా కూడా సెట్ అవుతుంది. నేను ఇంతకుముందు వీడియోస్లో చూపించానండి. సో ఇప్పుడు నేను చూపించేది ఇంకో కొత్త పద్ధతి. ఇది వచ్చేసి ఏం లేదండి, జస్ట్ మనం స్టిచ్ వేసుకునేటప్పుడు వెనకాల ఇలా ఫింగర్ పెట్టేసి మనం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కుట్టేటప్పుడు ఏమవుతుందంటే లేస్ మొత్తం కొంచెం చిన్న చిన్న రింకిల్స్ లాగా వస్తుందన్నమాట. సో దాంతో మనకి మనము ఇప్పుడు నేను మీకు పెట్టి కూడా చూపిస్తాను ఎంత ఈజీగా నెక్ షేప్ అనేది తిరుగుతుందో చూడండి. ఇలా కనుక చేస్తే మనకి యూనెక్ అనే కాదండి, ఎటువంటి వంపులు తిరిగే నెక్ అయినా సరే ఈజీగా సెట్ చేసుకోవచ్చండి. ఇలాగ ఎంత వెడల్పు లేస్ అయినా సరే మనం ఈ పద్ధతిలో కనుక కుట్టేసుకుంటే మంచి యూనెక్ షేప్ లాగా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసారు కదా స్ట్రైట్ లేస్ ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇలాగ మనం సింపుల్గా మనం బ్లౌజ్ నెక్కి కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నేను మీకు బ్లౌజ్ కూడా పెట్టి చూపిస్తానండి. సో ఇక్కడ ఇది క్రాప్ టాప్ బ్లౌజ్ అనమాట, చిన్న పాపది. సో కింద పింక్ కలర్ దారం పెట్టుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ కలర్ ఏది ఉందో ఆ దారం అయితే పెట్టుకోవాలి. పైన లేస్ దగ్గర వచ్చే దారం మాత్రం లేస్ కలర్ అంటే గోల్డ్ కలర్లో పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఖచ్చితంగా సెట్ చేసుకుంటే మనం కుట్టేసిన తర్వాత కూడా అంటే బ్లౌజ్ ఉల్టా వైపున చూసినా కూడా నీట్ లుక్ ఉంటుందండి. సో ఇది ఓన్లీ కొత్త వాళ్ళకే చెప్తున్నాను, వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కదా. సో అలాగా లేస్ కలర్ దారం పైన పెట్టాను, బ్లౌజ్ కలర్ దారం వచ్చేసి కింద పెట్టాను బాబిన్లో. తర్వాత ఇక్కడ హుక్ ఉంది కాబట్టి నేను అక్కడ కొంచెం ఖాళీ అయితే వదిలేస్తాను, ఎందుకంటే హుక్ పైన మనం కుట్టడానికి రాదు కదా. అలా అని చెప్పి కొంతమంది బిగినర్స్ ఏం చేస్తారంటే ఆ హుక్ వరకు వదిలేసి మిగిలింది కుట్టుకుంటూ వెళ్ళిపోతారు, అది మళ్ళీ లుక్ పాడైపోతుందండి. అందుకని కంపల్సరీ ఒకవేళ ఇది కుట్టేసి ఉంటే కనుక ఇలాగ లేస్ని కొంచెం అంటే అక్కడ వరకు లూజ్గా వదిలేసి తర్వాత నుంచి కుట్టుకుంటూ రావాలి. ఫైనల్గా దాని దగ్గర మనం చేయితోనే కుట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, మనం మళ్ళీ ఇంకా ఏ ఫ్రిల్స్ పెట్టాల్సిన పని అయితే లేదండి. మనం సింపుల్గా ఒక సన్న లేస్ ఉంటే ఎలా కుట్టుకుంటూ వెళ్ళిపోతామో అలాగా కుట్టేస్తే సరిపోతుంది. సో ఇలా రెడీమేడ్ వాటికి మనం ఇలా సింపుల్గా ఏదైనా ఒక లేస్ పెట్టేస్తే మాత్రం ఇంకా ఆ లుక్ అయితే ఇంకా హైలైట్ అవుతుందండి. సో కస్టమర్స్కి మనమైనా చెప్పాలి, లేదా కొన్నిసార్లు వాళ్ళే అడుగుతారనమాట దీనికి ఏమైనా డిజైన్ చేయండి అన్నప్పుడు మనం కొంచెం డిఫరెంట్గా ఆలోచించి చేస్తే ఇంకా లుక్ బాగుంటుంది, ప్లస్ మనకు కూడా డబ్బులు అనేది సంపాదించడానికి ఉంటుంది కదండి. సో ఏంటి అంటే ఇలాగా లేస్ కాస్ట్ కూడా వస్తుంది మనకి, ప్లస్ కుట్టినందుకు కూడా చార్జ్ చేయొచ్చు కదా, టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఏదో ఒక ఇన్కమ్ అయితే ఉంటుంది కదండి. సో ఇలాగా సింపుల్ వాటి మీద కూడా సంపాదించవచ్చు అని చూపిస్తున్నాను. ప్లస్ ఇందులోనే మనకి చాలా టిప్స్ ఉంటాయి చూడండి. చూసారు కదా, ఇంత వెడల్పు లేసినైనా సరే లాస్ట్లో మీకు చూపిస్తాను ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అనేసి. ఇప్పుడు ఇలా కట్ వర్క్ లేసెస్ అయితే చాలా ఫ్యాషన్లో ఉన్నాయి కదండి. సో మనం ఇలాంటి లేసెస్ తెచ్చుకొని సింపుల్ బ్లౌజ్ కుట్టినా లేకపోతే ఏదైనా కొంచెం మీడియం శారీ ఉంటుంది కదా అట్లాంటి బ్లౌజెస్ కుట్టినా సరే చాలా బాగుంటుందండి లుక్. సో ఇక్కడ కాజపట్టి దగ్గర వచ్చేటప్పటికి చూస్తున్నారు కదా, నేను అక్కడ కాజపట్టి వరకు వదిలేసి మిగిలిన లేస్ అనేది లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. అక్కడ మళ్ళీ కంపల్సరీ రఫ్ అనేది వెయ్యాలి.
సో ఇప్పుడు నేను మీకు ఫైనల్గా మళ్ళీ చూపిస్తున్నాను, హుక్స్ పట్టి దగ్గర ఎక్కడ మిస్టేక్ చేస్తారో నేను చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, లేస్ చూసారు కదా ఎంత మంచిగా వచ్చేసిందో. ఇలాగ మనం ఎటువంటి ఫ్రిల్లు పెట్టకపోయినా సరే నీట్గా వచ్చేసింది కదా. ఇలా రావాలండి, లేకపోతే కస్టమర్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ మొత్తం ఇట్లా లేచినట్టుగా అవుతుందన్నమాట. నెక్ దగ్గర అంతా ఇట్లా లూజ్ లూజ్ లాగా వస్తుంది. సో అది లుక్ పాడైపోతుందండి. ఇలాగా సింపుల్ లేస్ పెట్టినా సరే ఇన్ని టెక్నిక్స్ ఉంటాయి. ప్లస్ ఇక్కడ చూసారు కదా, కొంతమంది ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టేస్తారు కాబట్టి మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది, అది అస్సలు బాగుండదు. ఒకవేళ ఆల్రెడీ హుక్స్ కుట్టేసిన బ్లౌజ్కి లేస్ కుట్టాలంటే మాత్రం ఆ ప్లేస్లో కొంచెం లేస్ అనేది వదిలేసి తర్వాత సూది దారంతో కుట్టేసుకోవాలండి. సో ఇప్పుడైతే నేను అందుకనే వదిలేసాను కదా, అయితే ఫైనల్గా ఫినిష్ అయితే చేస్తాను. సో ఇంతే అండి, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కొంచెమన్నా యూజ్ అయింది అనిపిస్తే వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని షేర్ కూడా చేయండి. Thank you so much for watching. Bye.